Welcome to Mega9 TV. Drugs, మాదక ద్రవ్యాల వినియోగం వలన ఏర్పడే దుష్ఫలితాల పట్ల విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పించి వారిలో చైతన్యం తీసుకువచ్చేందుకు అందరం సమిష్టిగా కృషి చేయాలని విజయవాడ పశ్చిమ mla sujana Chowdary కోరారు. MJ Naidu super speciality hospital 38వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా బెంజ్ సర్కిల్ జ్యోతి కన్వెన్షన్ సెంటర్లో మాదక ద్రవ్యాల వాడకం వలన కలిగే అనర్థాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో సుజనాతో పాటు కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
యాంటీ డ్రగ్ గురించి అవేర్నెస్ ఇవ్వటం. ఎందుకంటే డ్రగ్స్ అనేది ఎంత లాంగ్ టర్మ్ రామిఫికేషన్స్, దీర్ఘకాలిక పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి ఊహిస్తే మొత్తం సొసైటీ మొత్తం కూడా కుదేలైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని దేశాల్లో డ్రగ్స్ మూలాన ఈ రోజున వాళ్ళ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా పడిపోయి చాలా దెబ్బతింటూ ఉన్నారు. దాంతోపాటు ఈ కార్యక్రమాలు చేసినప్పుడు అనేక సందర్భాలుగా నేను అనేక చోట్లకి చేస్తూ, ఎందుకంటే మా గ్రూప్ నుంచి కూడా మేము చేస్తుంటాం కంటిన్యూస్గా. కానీ ఈ కార్యక్రమాల్లో ఏది చేసినా దాని యొక్క రిజల్ట్ ఏమొస్తుంది అనేది మెజర్ కూడా చేసుకుంటే మంచిది. ఇప్పుడు యాంటీ ప్లాస్టిక్ చేశారు, ఆ రోజు ఒక ప్రోగ్రామ్ చేసినాక తర్వాత ఏమైంది చూడకపోవటం. అట్లాగే ఇప్పుడు డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో చేస్తే కనుక దాని నుంచి ఎంతమందిని మనం మార్చగలిగాం అనేది ఒక డేటా క్రియేట్ చేస్తే, ఈరోజు టెక్నాలజీ ఉంది, డేటా క్లియర్గా మనం పెట్టుకుంటే మళ్ళీ ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్కి పనికొస్తుంది. ఇప్పుడు అంతా యుగం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం వచ్చేసింది కాబట్టి ఈ డేటా అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి లోడ్ చేస్తే త్వరగా మనం పెనిట్రేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు అన్ని దేశాల్లోనూ ఈ సమస్య ఉంది. పేరుకి హెల్త్ కేర్ అంటాం. మన దేశంలో అత్యంతంగా ఎక్కువగా ఉన్న సమస్య ఏంటంటే హెల్త్ కేర్ అనే పేరుతో మనం చేస్తూ ఉంది సిక్ కేర్ చేస్తున్నాం. సిక్ కేర్ అంటే ఒక మనిషి ఆల్రెడీ సిక్ అయిపోయినాక వాళ్ళకి ఏ మందు ఇవ్వాలి, మందు ఇచ్చి రియాక్టివ్ మోడల్. రియాక్టివ్ మోడల్ మూలాన ప్రొడక్టివిటీ దెబ్బతింటూ ఉంది. కాబట్టి ప్రివెంటివ్ సిక్నెస్ చేస్తే ఉపయోగం ఎక్కువ ఉంటుంది. సో డాక్టర్స్ అందరూ కూడా ప్రివెంటివ్ సిక్నెస్లో కూడా మీరు సంపాదించుకునే మార్గాలు ఎన్నుకోవాలి. ఎప్పుడు కూడా అవతల వాళ్ళు సిక్ అయినాక మందులు ఇచ్చి లేకపోతే వాళ్ళకి ఆ టెస్టులు రాసి డబ్బు సంపాదించమని కాకుండా ప్రివెంటివ్ సిక్నెస్ కనుక మనం చేస్తే ఒక మనిషి ప్రొడక్టివిటీ పెరుగుద్ది. ఈరోజు మన భారతదేశంలో జరుగుతూ ఉంది రియాక్టివ్ మేనేజ్మెంట్ మూలాన 45 నుండి 55 సంవత్సరాల లోపల హ్యూమన్ బాడీని టోటల్గా అబ్యూజ్ చేసి వాళ్ళు సిక్గా రిపోర్ట్ చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్స్లో వీలైనంత వరకు గవర్నమెంట్ డబ్బు అసమర్థతతో, అంటే inefficient way of health care management అనే దాంట్లో ఖర్చు పెట్టి, ఒకవేళ భగవంతుడి దయ వలన అతను కనుక బతికి బట్టగలిగితే పొలిటీషియన్స్ మాలాంటి వాళ్ళు వెళ్ళి ఓట్ ఫర్ అస్ అని అడుగుతున్నాం, మా మూలాన మీరు బతికారు కాబట్టి అని చెప్పి. అంతేగాని ఆ యొక్క వ్యక్తి ప్రొడక్టివిటీ పెరగట్లా. కాబట్టి యువతరం ఇవన్నీ ఆలోచించి బాగా హెల్త్ కేర్ దాంట్లో అంటే ప్రివెంటివ్ సిక్నెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మరీ మంచిది. డెఫినెట్గా ఈ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది, యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చాలా ఉత్తమమైంది, ఉన్నతమైంది కూడా. ఈ రోజున చాలా నీడ్ ఆఫ్ the hour అని చెప్పొచ్చు. యంగ్స్టర్స్ డాక్టర్ వంశీ కదా బాబు, డాక్టర్ వంశీ కూడా ఇందాక చెప్పిన విధంగా ఇవి మనం ఈరోజు ఏదో కార్యక్రమం చేసామంటే చేసామని కాకుండా కంటిన్యూస్గా పర్సీవ్ చేసి డేటా కలెక్ట్ చేసి దాన్ని అనలైజ్ చేసి మెజరబిలిటీ ఉండాలి. ఇంతమందిని 10 మందినా 100 మందినా 1000 మందినా మనం మార్చగలిగామనే విషయం చేస్తే బాగుంటుందని చెప్పి నేను సూచిస్తూ సెలవు తీసుకుంటాను.